ఒక్క గిన్నెడు కూర కోసం ఎవరైనా తమ భవిష్యత్తు మొత్తాన్ని అమ్మేసుకుంటారా? వినడానికి వింతగా ఉన్నా ఇది నిజంగా జరిగిన కథ. ఈరోజు మనం ఒక గొప్ప వారసత్వం, విధి ఆర్ కేవలం ఒక్క క్షణంలో తీసుకున్న నిర్ణయం వల్ల జీవితాలు ఎలా తలక్రిందులయ్యాయో చూద్దాం. అసలు కథలోకి వెళ్లే ముందు మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకుందాం. మన భవిష్యత్తు విలువ ఎంత? ఏదైనా చిన్న చిన్న తక్షణ సుఖాల కోసం మన పెద్ద లక్ష్యాలను వదులుకుంటామా? ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే ఈరోజు మన కథ అంతా తిరుగుతుంది. చూడండి, సాధారణంగా కథలు పుట్టుకతో మొదలవుతాయి. కాని మన కథ ఒక గొప్ప పితృస్వామి మరణంతో మొదలవ్వబోతోంది. ఎందుకంటే ఇది కేవలం ఆస్తుల పంపకం గురించి కాదు, దేవుడిచ్చిన ఒక వాగ్దానంతో ముడిపడి ఉన్న పవిత్రమైన వారసత్వాన్ని అడుగుతరానికి అందించే ఒక కీలకమైన ఘట్టమనమాట. అబ్రహాము, ఆయనకు దేవుడి నుండి ఒక గొప్ప వాగ్దానం అందింది. ఏంటంటే ఆయన ఒక గొప్ప జాతికి తండ్రి అవుతాడని. ఆ వాగ్దానం తన కళ్లముందే నెరవేరడం చూసి ఆయన చాలా తృప్తిగా, శాంతియుతంగా కన్నుమూశారు. ఆయన జీవించింది అక్షరాల నూట డెబ్భై ఐదు సంవత్సరాలు. అంత సుదీర్ఘ జీవితం గడిపిన ఆయన తన వారసత్వాన్ని పంచేటప్పుడు చాలా స్పష్టంగా ఒక తేడా చూపించారు. ఆయనకు తన భవిష్యత్ ప్రణాళిక మీద, తన విశ్వాసం మీద ఎంత పట్టుందో ఇక్కడే మనకర్థమవుతుంది. సరే, ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. చూడండి, అబ్రహాము తన పిల్లలందరి బాగోగులు చూసుకున్నాడు, అందులో సందేహం లేదు. కాని తన అసలైన వారసత్వం, ఆ దైవిక వాగ్దానం విషయానికి వస్తే మాత్రం దాని చాలా జాగ్రత్తగా కేవలం ఒక్కరికి మాత్రమే ఇచ్చాడు. ఇదిగో ఇలా తన ఉపపత్నుల ద్వారా కలిగిన కుమారులకు మంచి బహుమతులిచ్చి తూర్పుదేశానికి పంపించేశాడు. కాని తన సర్వస్వం అంటే ఆ దైవిక వాగ్దానంతో కూడిన వారసత్వాన్ని మాత్రం వాగ్దాన పుత్రుడైన ఇస్సాకుకు అప్పగించాడు. అంటే ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే ఇది కేవలం ఆస్తి పంపకం కాదు, అదొక పవిత్రమైన బాధ్యత. ఓకే, ఇప్పుడు వారసత్వమైతే చేతులు మారింది, అంతా సెట్ అయిపోయింది అనుకుంటే పొరపాటే. కథ ఇక్కడితో అస్సలాగలేదు. ఎందుకంటే ఆ తర్వాతి తరం కూడా వాళ్ల విశ్వాసానికి ఒక పెద్ద పరీక్షను ఎదుర్కోవాల్సొచ్చింది. చరిత్ర మళ్లీ పునరావృతమైనట్టు ఇస్సాకు వాళ్ల అమ్మగారైన షారాలాగే ఇస్సాకు భార్య రిబ్కాకు కూడా పిల్లలు లేరు. వాళ్లు కూడా అదే సమస్యను ఎదుర్కొన్నారు. చూడండి విధి ఎలా ఉందో. కాని ఇక్కడొక చిన్న తేడా ఉంది. వాళ్ల నాన్నగారు అబ్రహాములాగా దశాబ్దాలపాటు ఎదురుచూడాల్సిన పనిలేకుండా ఇస్సాకు ప్రార్థన చెయ్యగానే దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. రిబ్కా గర్భవతి అయింది. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేదేంటంటే ఆ దైవిక వాగ్దానం ఇంకా సజీవంగానే ఉంది, కొనసాగుతోంది. అయితే ఆ ప్రార్థనకు జవాబు దొరకడం ఒక కొత్త సమస్యను తీసుకొచ్చింది. ఏంటంటే రిబ్కా గర్భంలోనే ఏదో ఒక భయంకరమైన పోరాటం, ఒక సంఘర్షణ జరుగుతున్నట్టు ఆమె కనిపించింది. గర్భంలో జరుగుతున్న ఈ గొడవ ఆమెను చాలా కలవరపెట్టింది. ఆమెకు ఏమీ అర్థం కాలేదు.
అంతా బానే ఉంటే నాకే ఎందుకిలా జరుగుతోంది అని తల్లడిల్లిపోతూ సమాధానం కోసం దేవుణ్ణి వేడుకుంది. అప్పుడు ఆమెకు దేవుడు నుండి ఒక ప్రవచనంలాంటి సమాధానం వచ్చింది. అదేంటంటే, నీ గర్భంలో ఉన్నది ఇద్దరు పిల్లలు కాదు, రెండు వేర్వేరు జాతులు. వాళ్ల మధ్య పోరాటం పుట్టకముందే మొదలైంది. ఒకరు ఇంకొకరికన్నా బలంగా ఉంటారు. అంతేకాదు, పెద్దవాడు చిన్నవాడికి సేవ చేస్తాడు. ఇది మామూలు విషయం కాదు, ప్రకృతికి విరుద్ధమైన ప్రవచనం. సరే, మరి ఈ ప్రవచనం నిజ జీవితంలోకి ఎలా వచ్చిందో చూద్దామా? పుట్టిన క్షణం నుంచే ఆ ఇద్దరు అన్నదమ్ములు ఒకరికొకరు ఎంత భిన్నంగా ఉన్నారో ఇప్పుడు గమనిద్దాం. మొదట పుట్టినవాడు ఏశావు. ఎర్రగా ఒళ్లంతా రోమాలతో ఉన్నాడు. అతను గొప్ప వేటగాడు, ఎప్పుడూ బయటే తిరిగేవాడు. అందుకే తండ్రి ఇస్సాకు చాలా ఇష్టం. రెండోవాడు యాకోబు. అన్నమడిమెను పట్టుకుని పుట్టాడు. అతను చాలా నెమ్మదస్తుడు, ఇంట్లోనే గుడారాల్లో ఉండేవాడు. అందుకే తల్లి రిబ్కాకు చాలా ఇష్టం. చూసారా, వాళ్ల స్వభావాలే కాదు, తల్లిదండ్రుల ప్రేమ కూడా వాళ్లని రెండుగా విడదీసింది. వాళ్ల మధ్య పోటీకి పునాది పడిందిక్కడే. ఇలాంటి తేడాలే కథలో ఒక అత్యంత కీలకమైన ఘట్టానికి దారితీశాయి. ఒక మామూలు రోజు ఆకలితో ఉన్న ఒక్కటంటే ఒక్క క్షణం ఆ ఇద్దరి భవిష్యత్తును శాశ్వతంగా మార్చేసింది. సీన్లోకొస్తే ఏశావు రోజంతా వేటాడి ఒళ్లంతా హూనమైపోయి కడుపులో ఆకలితో నకనకలాడుతూ ఇంటికొచ్చాడు. ఆ క్షణంలో అతని ఆలోచన అంతా ఒక్కటే, ఆకలి తీర్చుకోవాలి అంతే. సరిగ్గా అదే సమయానికి యాకోబు వండుతున్న ఎర్రటి చిక్కుడుకాయల కూర వాసన గుప్పుమంది. ఆ వాసన ఏశావు ఆకలిని ఇంకా రెచ్చగొట్టింది. వెంటనే యాకోబు దగ్గరకు వెళ్ళి, ఒరే తమ్ముడూ, త్వరగా ఎర్రకూరలో కొంచెం పెట్టు, ఆకలితో ప్రాణం పోతోంది అని అడిగాడు. యాకోబు చాలా తెలివైనవాడు. వెంటనే పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకోవాలని చూశాడు. అన్న బలహీనతను పసిగట్టి, సరే పెడతాను, కాని మొదట నీ జ్యేష్ఠత్వపు హక్కును నాకు అమ్ము అని అడిగాడు. ఆలోచించండి, ఒక గిన్నెడు కూరకోసం తరతరాల వారసత్వాన్ని అడుగుతున్నాడు. దీనికేశావో ఏమన్నాడో చూడండి. అయ్యో, నేనిక్కడ ఆకలితో చచ్చిపోతుంటే ఈ జన్మ హక్కు నాకెందుకు, దానివల్ల నాకేముపయోగం అన్నాడు. ఈ ఒక్క మాట అతని మనస్తత్వాన్ని మొత్తం బయటపెట్టేసింది. అతని దృష్టిలో భవిష్యత్తులో వచ్చే ఆశీర్వాదాల కన్నా ఆ క్షణంలో కడుపు నిండటమే ముఖ్యం. ఇంకేముంది, యాకోబు అయితే నాకు ప్రమాణం చెయ్యి అన్నాడు. ఏశావు ఏమాత్రం ఆలోచించకుండా ప్రమాణం చేసేశాడు. తన జన్మ హక్కును యాకోబు కమ్మేశాడు. యాకోబిచ్చిన కూర, రొట్టె తిని నీళ్లు తాగి లేచి వెళ్ళిపోయాడు. అంతే, అంతటి పవిత్రమైన జన్మహక్కు ఒక్కపూట భోజనానికి అమ్ముడైపోయింది.
ఈ అధ్యాయం చివరిలో ఒక చాలా శక్తివంతమైన మాట ఉంది. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. అంటే కేవలం అమ్మడాన్ని కాదు, దాన్ని చాలా చులకనగా, గడ్డిపూచతో సమానంగా చూశాడని అర్థం. సరే, ఈ కథ వేల ఏళ్ల క్రితం జరిగి ఉండొచ్చు. కానీ ఇది మనందర్నీ ఆలోచింపజేసే ఒక ప్రశ్నను లేవనెత్తుతుంది. మన జీవితంలో మనం దేనికి ఎక్కువ విలువ ఇస్తున్నాం? తక్షణ సుఖాలకా లేక దీర్ఘకాలిక ప్రయోజనాలకా? ఈ రోజుల్లో జన్మహక్కు అంటే కేవలం ఆస్తిపాస్తులు కాదు. అదే మనలో ఉన్న ప్రతిభ, మన విలువలు, మన దీర్ఘకాలిక లక్ష్యాలు. సింపుల్గా చెప్పాలంటే మనం నిర్మించుకోవలసిన మన ఉజ్వల భవిష్యత్తు. అదే మన అసలైన జన్మహక్కు. కాబట్టి ఈ విశ్లేషణను మనం ఈ ఒక్క ప్రశ్నతో ముగించుకుందాం. మన జీవితాల్లో మనల్ని ప్రలోభపెట్టే ఆ గిన్నెడు కూర ఏది? ఏ చిన్న చిన్న తక్షణ ఆనందాల కోసం మనం మన గొప్ప భవిష్యత్తును, మన విలువైన జన్మ హక్కును తృణీకరిస్తున్నాం? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్న.